నమస్కారం, నేను మీ ఫణి భాస్కర్, దిల్సుఖ్ నగర్, హైదరాబాద్. Welcome to Pasumarthi Jyotishyalayam. Please do subscribe my channel for more videos. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులు శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి. ఇంతవరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనము ఆన్లైన్ కన్సల్టేషన్ గత 4-5 సంవత్సరాలుగా చేయటం అనేది జరుగుతోంది. కాబట్టి ఆన్లైన్ కన్సల్టేషన్ వ్యక్తిగత జాతక పరిశీలనే కాకుండా వివాహ పొంతన కూడా మనం చూడటం జరుగుతుంది. కాబట్టి మ్యాచ్ మేకింగ్ సర్వీసెస్ కావాల్సిన వాళ్ళు కూడా సంప్రదించవచ్చు. 9985078768 పర్సనల్ నెంబర్కి వాట్సప్ చేయవచ్చు, మెసేజ్ చేయవచ్చు. తద్వారా ఎవరికైనా సరే జ్యోతిష్య వారి వ్యక్తిగత జాతక పరిశీలన, అలాగే వారి వారి పిల్లలకు ఎవరికైనా సరే వివాహ పొంతన మ్యాచ్ మేకింగ్ సర్వీసెస్ కూడా చేసుకోవచ్చు. అలాగే మనం గత కొన్ని వీడియోలుగా వివాహపరమైన వీడియోలు చేసుకుంటున్నాం. సప్తమ భావం గురించే కొంత తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం. అలాగే కొన్ని లగ్నాల వారికి కలిసి వచ్చే గ్రహస్థితి, అలాగే షోడశ వర్గ చక్రాల గురించి కూడా తెలుసుకుంటున్నాం. మనకి జ్యోతిష్యంలో అత్యంత ముఖ్యమైన వర్గ చక్రాలుగా అవి మనం చెప్పవచ్చు. ఫలిత నిర్ధారణకి, ఫలితం మనం నిర్ధారించడానికి, చెప్పడానికి ఎంతైనా ఉపయోగపడేవి. కాబట్టి వాటి గురించి కూడా తెలుసుకున్నాం. రాశి చక్రము, హోరా చక్రం గురించి తెలుసుకున్నాం. వచ్చే వీడియోల్లో మిగతా 14 చక్రాలు కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తదుపరి ఉగాది ఫలితాలు తర్వాత మళ్ళీ మామూలుగానే మనము జ్యోతిష్యపరమైన అంశాలని తెలుసుకోవచ్చు. అలాగే షార్ట్ వీడియోస్లో ప్రతి నెల కూడా మాస ఫలితాలు కూడా తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం. అలాగే ఈ వీడియోలో, గత వీడియోలో సప్తమ భావము, బహుభార్య యోగములు, ద్వికళత్ర యోగముల గురించి తెలుసుకునే ప్రయత్నం చేశాం. ఈ వీడియోలో అలాగే భార్యకు కొంత అనారోగ్య సూచన ఎలా ఉంటుంది, ఇబ్బంది ఉంటుంది, అనారోగ్యకరమైన ఎవరైతే మనకి వస్తారు, భార్య లేక భర్త, ఇక్కడ మనం ఇద్దరినీ తీసుకోవాలి, ఒకరే అని కాదు. మనకి కొంత మనం చూసినట్టయితే కొంత ఎప్పుడు కూడా అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉంటారు. సరే, చిన్న చితక అంటే అది పెద్ద ఇబ్బంది కాదు, కొంత ఇబ్బంది పెట్టే అనారోగ్యాలుగానే మనము చెప్పవచ్చు. వియోగములు కలగటం అంటే నడి వయసులోనే మనం 40, 45 ఈ వయసులో కొంత వియోగాలు వస్తూ ఉంటాయి. భార్య లేక భర్త వియోగాలు, అలాగే అనారోగ్యాలు అనే అంశాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ఈ వీడియోస్ మనము సప్తమ భావం గురించి తెలుసుకునే దాంట్లో చేస్తున్నాం. అలాగే వివాహ పొంతనలో కూడా అత్యంత ముఖ్యమైన అంశాలుగా మనము చెప్పవచ్చు. ముఖ్యంగా సప్తమ భావము వియోగములు, ఇక్కడ అనారోగ్యములు కూడా కలిగే అవకాశం ఉంటుంది, అనారోగ్యంతో వియోగం అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే మళ్ళీ ఏదైనా సరే యాక్సిడెంట్స్ ద్వారా కావచ్చు, ఏదైనా ఇబ్బందికరమైన అంశాలతో విడిపోయే అవకాశం కూడా ఉంటుంది అని మనము చెప్పవచ్చు. సప్తమ స్థానంలో 5 లేదా 8వ స్థానాధిపతులు ఉన్నా కూడా వియోగాలు ప్రాప్తిస్తాయి అని చెప్పని మనకి ఇక్కడ చెప్పటం జరిగింది. సప్తమాధిపతి 5వ స్థానమునందున్న వియోగం కలుగుతుంది, భార్య లేక భర్త వియోగం కలుగుతుంది అని చెప్పటం జరిగింది. పంచమ స్థానంలో బలహీనుడైన చంద్రుడు ఉండగా 1, 7, 12 స్థానముల్లో పాపగ్రహములున్న భార్య, భర్త లేక సంతాన వియోగాలు కలుగుతాయి అని మనం చెప్పవచ్చు. కొంతమంది మనం చూసినట్టయితే సంతానం కలగటం, మధ్యలో వారికి అనారోగ్య సమస్యలు రావటము, కాలం చేయటము జరుగుతుంది. కొన్ని కొన్ని లగ్నాలకు పంచమంలో రవి ఉన్న, శని ఉన్న ఇటువంటి ఇబ్బందులు అనేవి కలుగుతూ ఉంటుంది అని మనము చెప్పవచ్చు. శుక్రునికి పాపార్ఘం కలిగి పాపగ్రహ సంబంధములు ఉన్నా కూడా వియోగాలు కలుగుతాయి అని చెప్పారు. మనం ముఖ్యంగా 1కి 2 సార్లు చెప్పుకుంది సప్తమానికి కారకుడు శుక్రుడు. న్యాచురల్గా తీసుకున్న మేషం నుంచి తుల సప్తమం అవుతుంది కాబట్టి ఎవరి జన్మజాతకంలో అయినా శుక్రుడు బాగుండాలి, కుజుడు, వీరిద్దరూ బాగున్నట్టయితే వారి వైవాహిక పరమైన ఇబ్బందులు ఏమీ రాకుండా సంతానం కలిగి చక్కగా అది బాగుంటుంది వివాహ జీవితము అని చెప్పని మనము చెప్పవచ్చు. అలాగే పాపగ్రహ సంబంధము గలగ శుక్రుడు 4, 8, 12 స్థానములందు ఉన్న ఎడల ఇక్కడ భార్య లేక భర్త వియోగం కలుగుతుంది అని చెప్పని మనము చెప్పవచ్చు. మనము అనుకుంటాం శుక్రుడు ఉదాహరణకి మేషలగ్నానికి తీసుకున్నట్టయితే ఉచ్చులో ఉన్నాడు బాగుంది అని, కానీ అక్కడ 12వ స్థానం అనేది కొంత ఇబ్బంది కలుగుతుంది అని మనకి చెప్పవచ్చు. అలాగే సప్తమ స్థానం వృశ్చిక రాశి అందు శుక్రుడున్న వియోగము కలుగుతుంది అని చెప్పారు. సప్తమ స్థానము వృశ్చికమై అంటే ఇక్కడ వృషభ లగ్నం వారికి ఇది సప్తమం అవుతుంది కాబట్టి ఈ రకమైన ఇబ్బంది ఉంటుంది అని మనము చెప్పవచ్చు. వృషభ రాశి సప్తమ స్థానమై అందు బుధుడు ఉన్నచో కూడా వియోగము కలుగుతుంది, భార్య లేక భర్త వియోగం అనేది కలుగుతుంది. అలాగే మకరము సప్తమ స్థానమై అందు గురువు ఉన్నా కూడా వియోగాలు కలుగుతాయి, భార్య లేక భర్త వియోగాలు కలుగుతాయి అని చెప్పని మనకి చెప్పడం జరిగింది. మీనరాశి సప్తమ స్థానమై అందు శని కానీ కుజుడు కానీ ఉన్న ఇక్కడ భార్య లేక భర్త వియోగం కలుగుతుంది అని మనము చెప్పవచ్చు. కాబట్టి ఇక్కడ ముఖ్యంగా మనకి తీసుకున్నట్టయితే పాపగ్రహము శుభగ్రహము కాకుండా కొన్ని ఇక్కడ సప్తమ స్థానంలో ఇబ్బందికరమైన అంశాలని ఇక్కడ కలుగుతున్నాయి. శుక్రుడు పాపగ్రహాలతోటి కలిసి 5, 7, 9 స్థానములందు ఉన్నా కూడా ఇక్కడ భార్యకి కొంత ఆరోగ్యకరమైన సమస్యలు, అంటే కొంత అంగవైకల్యం, ఇలాంటి ఇబ్బందులు కూడా కలిగే అవకాశం ఉంటుంది అని మనము చెప్పవచ్చు. సప్తమ ద్వితీయాధిపతులు బలహీనులై పాపగ్రహ సంబంధములు ఉన్నచో ఇక్కడ భార్యను లేక భర్తను వదిలి వీరు జీవిస్తారు, విడివిడిగా జీవించడం అనేది జరుగుతుంది అని మనము చెప్పవచ్చు. సప్తమ శని లగ్న రవి వలన కళత్రము నష్టమవుతుంది అని చెప్పని మనం ఇక్కడ చెప్పవచ్చు. ఇక్కడ కూడా ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ లగ్న మనకు చూసినట్టయితే శని రవి వీరు పరస్పరం బద్ధ శత్రువులు కాబట్టి వీరు పరస్పర దృష్టి కూడా శని కుజుల దృష్టి, శని కుజుల దృష్టి, శని శుక్రుడు కుజ శుక్రులు దృష్టిలాగానే శని రవిల దృష్టి కూడా ఇక్కడ కళత్రం నష్టం అవుతుంది అని చెప్పని మనకి చెప్పటం జరుగుతోంది. ఇక్కడ శుక్ర షష్టాధిపతులు కలిసి ఉన్న భార్యకు ఆపదలు కలుగుతాయి అని చెప్పని ఇక్కడ మనకు చెప్పడం జరిగింది. అంటే ఒకంత అనారోగ్య సమస్యలు అయితే వీరికి వచ్చే అవకాశం ఉంటుంది, దానివల్ల ఇబ్బంది కలుగుతుంది అని మనకి చెప్పవచ్చు. చంద్రశుక్రులు నీచస్థాన స్థితి ఉన్నప్పుడు భార్యకు లేక భర్తకు జలగండములు కలుగుతాయి అని మనం చెప్పవచ్చు. ఒక్కొక్కసారి మనం చూస్తూ ఉంటాం, నదీ స్థానాలకు సముద్రాలకు స్థానాలకు వెళ్ళినప్పుడు కొంత ఇబ్బంది కలగటం, ఒకరు ఇద్దరు వాళ్ళని విడిచి వెళ్ళిపోవడం జరుగుతుంది. మొన్న ఈ మధ్యన ఒకరు చెప్పినప్పుడు నాకు చాలా బాధాకరమైన అంశం, కర్ణాటకలో జరిగింది ఇది. తండ్రి ఒక కూతురు చనిపోవడం జరిగింది, తల్లి కూతురు ఉండటం జరిగింది, వాళ్ళు నీళ్ళలో కొట్టుకుని వెళ్ళిపోవడం జరిగింది. కాబట్టి ఇలాంటి గ్రహస్థితులు మనం చూసినప్పుడు ఇవి ఒకంత ఆశ్చర్యంగా ఉంటుంది అని మనము చెప్పవచ్చు. శుక్రుడు ఉన్న రాశి నుండి 1, 2, 4, 7, 8, 12 రాశులందు కుజుడు ఉండటం కూడా వైవాహిక జీవితంకు మంచిది కాదు అని చెప్పని చెప్పడం జరిగింది. ఇక్కడ సాధారణంగా మనం చూసేటప్పుడు లగ్నం నుంచే చూస్తాం, అలాగే రాశి నుంచి చూస్తాం, కానీ శుక్రుడి నుంచి కూడా చూడాలి అని చెప్పని చెప్పడం జరుగుతుంది. ఒకంత ఇది ఇబ్బందికరమైన అంశమే. లగ్నము చంద్రుడు శుక్రుడు ఎక్కడి నుంచి కూడా కుజుడు లేకుండా ఉండటం అనేది ఎక్కడో మనం 10 జాతకాలు 100 జాతకాలు చూస్తే ఒక 4-5 దొరుకుతాయి, లేకపోతే దొరకవు. కాబట్టే దీన్ని చాలా తక్కువగా తీసుకుంటూ ఉంటారు కొంతమంది ఈ కుజుడి ఇబ్బంది గురించి, ఎఫెక్ట్ గురించి. అష్టమ స్థాన లగ్నస్థాన కుజదోషము స్త్రీ పురుషులను పీడింపగలదు అని చెప్పారు. కాబట్టి మనము కుజదోషం ఉంది అయ్యా అంటే ఉంది అని చెప్పాలి, అంతేగాని తక్కువగా ఉందండి, కొంతే ఉందండి, 10% ఉంది, 20% ఉంది అని చెప్తూ ఉంటారు. ఇది ఒట్టి మాట అండి. ఆ ఇబ్బంది ఉంది అంటే ఉన్నట్టే. ఆ స్థానాలను బట్టి మనకి ఇవ్వటం జరిగింది. చూస్తే 1, 2, 4, 7, 8, 12 స్థానాల్లో ఉన్నప్పుడు కుజుడు ఉన్నట్టే లగ్నాత్తు. అది ఉచ్చక్షేత్రమా, మూల త్రికోణమా, నీచక్షేత్రమా అన్నీ కొన్ని మనకి చెప్పటం జరిగింది. పరాశరుల వారు దీన్ని ఎక్కడా చెప్పలేదు. కాబట్టి ఇది కొన్ని కొన్ని పంచాంగాల్లో కానివ్వండి, పుస్తకాల్లో కానివ్వండి, తర్వాత తర్వాత రావటం జరిగింది, కానీ ఇది మనకు ఎక్కడా చెప్పలేదు. కుజునికి ద్వితీయ సప్తమ భావస్థితి ఉన్న యెడల పురుషులకు అధిక దోషం కలుగుతుంది అని చెప్పని చెప్పడం జరిగింది. కాబట్టి స్త్రీ జాతకంలో పరిశీలించేటప్పుడు కూడా మనము పురుషుల జాతకాలు పరిశీలించేటప్పుడు ఈ కుజదోషాన్ని విస్మరించకూడదు. మొట్టమొదటి అంశంగానే మనము దీన్ని తీసుకోవాలి అని మనము చెప్పవచ్చు. కుజుడు జన్మ లగ్న చంద్ర లగ్నములు రెండింటి యందు ఉన్న దోషప్రదుడైన వివాహాలకు ఆటంకం కలుగుతుంది అని చెప్పని మనకి చెప్పటం జరిగింది.
అలాగే జన్మ లగ్నం నుండి రెండో స్థానమునందు కుజుడు సంతాన నష్టాలని కలుగజేస్తాడు. ఏడో స్థానమునందు ఉన్న కుజుడు భార్యకు హాని చేస్తాడు. ఎనిమిదో స్థానమునందు ఉన్న కుజుడు స్త్రీ సౌభాగ్యానికి ఇబ్బంది పెడతాడు, అంటే భర్తకి ఇబ్బంది పెడతాడు. అలాగే భర్తకు ఉన్నట్టయితే భార్యకు ఇబ్బంది పెడతాడు అని చెప్పని మనం చెప్పవచ్చు. 12వ స్థానమునందున్న కుజుడు సంపద నష్టం చేయటం, దరిద్రాల్ని కలుగజేస్తాడు అని చెప్పని మనం చెప్పవచ్చు. ఇతర గ్రహాలతో కలయిక శుక్రుడు ఒక్కడే కర్కాటక రాశి అందున్న కళత్ర నష్టం కలుగుతుంది అని చెప్పని చెప్పారు. ఇక్కడ కుజుడు నీచపడతాడు కాబట్టి ఇక్కడ ఈ పాయింట్ చెప్పు ఉండొచ్చు. ఇది మనం చూసుకున్నట్టయితే ఒకంత పరిశీలించాల్సిన అంశం. లగ్నాధిపతి నీచ స్థితి కలిగి సప్తమాధిపతి అష్టమ స్థానమునందు ఉన్న 40 సంవత్సరాలు 45 సంవత్సరాల మధ్యలో భార్య లేక భర్త కాలం చేస్తారు అని చెప్పని మనము చెప్పవచ్చు. సప్తమాధిపతి అష్టమ స్థానం నుండి వ్యయాధిపతి సప్తమమునందు ఉన్నట్టయితే వీరు కూడా 40 సంవత్సరాలు 35 నుంచి 40 సంవత్సరాల మధ్య వారు ఎవరైతే ఉంటారో భార్య లేక భర్త వీరికి వియోగం ఉంటుంది, మృతి చెందుతారు అని చెప్పని మనము చెప్పవచ్చు. సప్తమ స్థానంలో కుజుడు, రెండో స్థానంలో రాహు, 6, 8, 12 స్థానాల్లో ఏదో ఒక చోట శుక్రుడు ఉన్నా కూడా వివాహమైన సంవత్సరం 2 ఏళ్లలోపు కళత్ర నష్టం కలుగుతుంది అని చెప్పని చెప్పటం జరిగింది. మనము కొన్ని వింటూ ఉంటాం అప్పుడప్పుడు ఇలాంటివి కొన్ని బాధాకరమైన అంశాలు. ఒకళ్ళు ఇట్లాగే పాపం వాళ్ళు సంవత్సరంలోపే అమ్మాయి గర్భం చేయటం జరిగింది, చక్కగా ఉన్నారు, వెళ్తున్నారు బండి మీద పడిపోవటం, వెంటనే బస్సు ఎక్కేయటం కూడా జరిగింది మనకు తెలిసిన వాళ్ళకి విజయవాడ పరిసర ప్రాంతాల్లో వారి. కాబట్టి కొంత ఇబ్బందికరమైన అంశాలు ఇవి గోచరిస్తూ ఉంటాయి. సప్తమాధిపతి రాహు కలిసి 10వ స్థానమునందున్నా కూడా భార్య లేక భర్త నాశనము కాగలదు అని చెప్పని చెప్పటం అనేది జరిగింది. అలాగే సప్తమాధిపతికి సప్తమంలో రాహు ఉన్న కళత్ర నష్టం కలుగుతుంది అని చెప్పని అన్నారు. అంటే సప్తమాధిపతికి సప్తమంలో, అంటే సప్తమాధిపతి ఎవరైతే ఉన్నారో ఆయనకి సప్తమంలో రాహు ఉన్నప్పుడు కూడా ఇబ్బంది జరుగుతుంది అని. అంటే ఇక్కడ సప్తమాధిపతిని చూడాలి, సప్తమాధిపతి ఎక్కడున్నారో ఆయన చూడాలి, సప్తమాధిపతి ఎవరో చూసి ఆయన ఎక్కడున్నా అక్కడి నుంచి రాహుని కూడా చూడాలి. సప్తమానికి ఉన్న సప్తమాధిపతికి ఉన్న శుక్రుడికి ఉన్నా కూడా ఇక్కడ ఇబ్బంది కలుగుతుంది. శుక్రునికి ఇరువైపులా పాపగ్రహంలో ఉన్న ఎడల కూడా భార్యకు ఇబ్బంది అని చెప్పారు. అంటే అసలు వివాహమే కొంత ఇబ్బంది జరుగుతుంది. అలాగే ఇక్కడ పాపగ్రహ స్థితి ఉన్నప్పుడు కూడా వీరు ఇబ్బంది కలుగుతుంది. ఎత్తైన ప్రదేశాల నుంచి కూడా వీరికి ఆపద పొంచి ఉంటుంది భార్య లేక భర్త అని చెప్పని చెప్పవచ్చు. శుక్రుడు ఉన్న రాశి నుంచి 4, 8 రాశుల్లో రవి కుజ శనులు ఉన్నచో అగ్ని వలన మృతి చెందవచ్చు అని చెప్పని చెప్పడం జరిగింది. కాబట్టి ఇక్కడ భార్య లేక భర్తకు కూడా ఇలాంటి ఇబ్బందులు కలుగుతాయి. సప్తమాధిపతి తృతీయ అష్టమ స్థానములందు ఉన్నచో అనారోగ్యం కలుగుతుంది అని చెప్పని ఇక్కడ చెప్పడం జరిగింది.
కుజుడు 2, 4, 7, 8, 12 స్థానములందు ఉన్నప్పుడు కూడా భార్య లేక భర్తకు హాని కలుగుతుంది అని చెప్పని చెప్పటం జరిగింది. శుక్రుడు పాప బలాధిక్యత ఎక్కువగా ఉన్నప్పుడు, సప్తమాధిపతి పాపులతో కలిసి ఉన్నప్పుడు, ఇక్కడ నాలుగో భావాధిపతి స్థానాధిపతి అయి ఉన్నప్పుడు కూడా భార్య గర్భం దాల్చినా కూడా మరణించే అవకాశం ఉంటుంది. అంటే డెలివరీ సమయంలో కానివ్వండి, మధ్యలోనే కాలం చేసే అవకాశం ఉంటుంది అని చెప్పని చెప్పడం జరిగింది. కాబట్టి ఈ సప్తమ భావంలో పరిశీలించేటప్పుడు మనం ఇటువంటివన్నీ కూడా పరిశీలించాలి. ఎంత పాపగ్రహ సంబంధం ఉన్నది, ఎలా ఉన్నది, ఏమిటి, దానికి తగిన జప దాన హోమములు కొంత చేసుకున్నట్టయితే కొంత ఉధృతి నివృత్తి అవుతుంది. అలాగే మనకి దానికి సరిపడా జాతక పొంతను కూడా చూసుకుని, ఒక భావమే కాదు లగ్నాత్ ద్వాదశ భావాలు కూడా పరిశీలన చేసుకుని మనం ముందుకు వెళ్ళినట్టయితే కొంతలో కొంత మనం ఆ ఇబ్బందిని తగ్గించిన వాళ్ళం అవుతాం, ఉధృతి అని చెప్పని మనము చెప్పవచ్చు. కానీ పూర్తిగా అయితే మనము నివారించలేం. కొంతమందికి మనము ద్వికళత్ర యోగాలు ఉంటాయి, త్రికళత్ర యోగాలు ఉంటాయి. కొంతమంది ఒకళ్ళు ముందు కాలం చేస్తూ ఉంటారు. ఎప్పుడో ఇద్దరూ కలిసి జీవనం స్టార్ట్ చేసినప్పటికీ ఒక చోట ఉండరు కాబట్టి ఎక్కడి నుంచో వచ్చి ఇద్దరు కలుస్తారు. ఎవరో ఒకళ్ళు ముందుగా కాలం చేయాలి. కాబట్టి వారి వారి గ్రహస్థితి, వారి వారి రాశి చక్రవశాత్తు భార్య లేక భర్త కాలం చేస్తూ ఉంటారు. సరే, అన్ని పనులు అయిపోయిన తర్వాత పిల్లలు సెటిల్ అయిపోయి వాళ్ళకి మనవలు మనవరాళ్ళు వచ్చిన తర్వాత 70 దాటిన తర్వాత కాలం చేయటం అంటే ఒకంత పర్వాలేదు. కానీ నడి వయసులో బాధ్యతలు ఉన్నప్పుడు చేయటం అనేది కొంత ఇబ్బందికరమైన అంశం. కాబట్టి రాసి ఉన్నదాన్ని మనం ఎప్పుడూ కూడా తప్పించలేము. కొంతలో కొంత మనం దాన్ని చూసుకుని ముందుకు వెళ్ళినట్టయితే, కొంత పరిహారం చేసుకున్నట్టయితే ఆ ఉధృతిని మాత్రం కొంత తగ్గించుకునే అవకాశం ఉంటుంది అని మనం చెప్పవచ్చు. సర్వే జనా సుఖినో భవంతు. శాంతి శాంతి శాంతి.